ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు 1806లో నవంబర్ 24 రూపనగుడి, ఉయ్యాలవాడ, కోవెలకుంట్ల తాలూకా, అప్పటి మద్రాస్ రెసిడెన్సీలో ఆయన జన్మించడం జరిగింది. మరి ఆనాటి అంటే స్వాతంత్రం మనకు 1851, 1857లో సిపాయిల తిరుగుబాటుకు ముందే స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి ఎందరో యోధులు ఉన్నారు. అందులో రాయలసీమకు సంబంధించి ప్రముఖంగా చెప్పుకున్న వారిలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. ఎందుకంటే స్వాతంత్రం అనేది ఒక రోజుతో వచ్చింది కాదు, వందల సంవత్సరాలు పోరాటం చేశారు. ఒక మహాత్మా గాంధీ కాదు, ఒక సర్దార్ వల్లభాయ్ పటేలే కాదు, మరి సుభాష్ చంద్రబోసే కాదు, వారికంటే ముందు కూడా తిరుగుబాటు చేసినటువంటి అల్లూరి సీతారామరాజు కావచ్చు, చాలా మంది, భగత్ సింగ్ కావచ్చు, చాలా మంది కూడా ప్రాణాలు త్యాగాలు చేయడం కూడా జరిగింది. లక్షలాది మంది ఆనాడు స్వాతంత్రం కోసం పోరాటంలో మరణించడం కూడా జరిగింది. అయితే మన ప్రాంతంలో 1800లో మనకు సిపాయిల అంటే బ్రిటిష్ వారు, ఈస్ట్ ఇండియా కంపెనీ వీళ్ళు వ్యాపార నిమిత్తమై మన దేశానికి వచ్చి మన మీదనే పెత్తనం చెలాయిస్తూ మన భూములనే లాక్కొని వాళ్ళు ఎక్కువ ఎవరైతే పన్నులు కడతారో వాళ్ళకే ఇస్తామని చెప్పేసి అని ఒక విధమైనటువంటి పీడించే పద్ధతిగా మన రైతుల పైన ఆ రోజు చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు 5,000 మంది యోధులతో ఒక సైన్యాన్ని తయారు చేసి మొట్టమొదటిసారిగా తిరుగుబాటు చేసినటువంటి ఘనత మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డిదే అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చరిత్ర అనేది ఎప్పటికీ చెదిరిపోదు, కానీ ఇటువంటి నాయకుల గురించి చరిత్రలో చాలా తక్కువగా ఉంది. ఈ తరమే కాదు, రేపటి తరం వాళ్ళు కూడా గుర్తుండే విధంగా ప్రభుత్వాలు కూడా చిన్న మనకు పాఠశాలలో అంటే పుస్తకాలు, పాఠ్య పుస్తకాలలో కూడా ఇటువంటి వీరుల చరిత్ర తప్పకుండా ప్రభుత్వం మన చిన్నప్పటి నుంచి విద్యార్థులకు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి అని, అదేవిధంగా మన రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాల్లో ఆయన కాంస్య విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి అని, ఈరోజు కర్నూలులో అఫీషియల్గా ప్రభుత్వం కూడా ఇప్పుడు అఫీషియల్ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. అక్కడ కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కర్నూలు విమానాశ్రయాన్ని కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి పేరే పెట్టడం కూడా జరిగింది. నేను మీకు అందరికీ కూడా చెప్పేది ఏమంటే, చరిత్ర అనేది ప్రతి మందికి తెలియాలి. మనం ఈరోజు స్వేచ్ఛ వాతావరణంలో స్వేచ్ఛగా మనం తిరుగుతున్నామంటే అటువంటి మహానాయకులు, అటువంటి వాళ్ళు చేసినటువంటి త్యాగ ఫలితమే అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. 1847లో ఆయన్ను ఫిబ్రవరి 23వ తారీఖున ఉరి తీయడం జరిగింది. అది కూడా వేలాది మంది ప్రజల సమక్షంలో మరి నరసింహారెడ్డి గారిని ఉరి తీయడం, అది ప్రజలకు భయభ్రాంతులు కలిగించే విధంగా ఆయన మొండాన్ని తీసి కోట గోడకు కూడా వేలాడదీయడం కూడా జరిగింది. కాబట్టి అటువంటి యోధుడు గురించి ఈరోజు 178వ వర్ధంతి నరసింహారెడ్డి గారిది మనమే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ మహనీయుణ్ణి మనం అందరం కూడా స్మరించుకుంటూ, మరి ఆయన చేసిన త్యాగాలను గుర్తించుకుంటూ మనమందరం కూడా భవిష్యత్ తరాల వారికి కూడా తెలిసే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పేసి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. జై హింద్, జై హింద్, జై హింద్.